జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియ యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాస్మ కాంచనః. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం చూడండి. ఇక్కడ ధ్యాన యోగంలో భగవద్గీత ఏం చెప్తున్నాడంటే, జ్ఞానము విజ్ఞానములతో తృప్తుడై వికారములు పొందక ఇంద్రియములను విషయముల వెంట పరువిడనీయక మట్టిగడ్డలను రత్నములను బంగారమును సమముగా చూచు మనుజుడు. చూడండి, బంగారాన్నైనా మట్టి అలాగే రత్నాలనైనా కానీ ఎంత విలువైనటువంటి అయినా కానీ మట్టి పెడ్డలతో సమముగా చూచువాడు యోగ మార్గము అవలంబించినటువంటి యోగి అనబడును. కాబట్టి యోగి అంటే అతనికి సృష్టిలో ఏది విలువ కాదు, ఒక్క జ్ఞాన విజ్ఞానములే అతనికి సంపద. అదే దాంతోనే అతను తృప్తి అవుతాడు. ఈ భౌతిక సంపదలు అతనికి మట్టి పెడ్డలతో సమానంగా చూస్తాడు యోగి. ఓం.